Welcome to our YouTube channel. పిల్లలకి సెలవులు ఇచ్చేసారా? మా పిల్లలకి అయితే హాలిడేస్ ఇచ్చేసారండి. ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారనేది చూపిస్తాను చూడండి ఈ వీడియోలో. పెద్దోడు అమ్మా ఏం చేస్తున్నావు?
ఏదో అలా ట్రై చేస్తున్నాను డ్రాయింగ్.
అవునా, ఏం చేస్తున్నావు?
మండల ఆర్ట్.
ఏం ఆర్ట్?
మండల ఆర్ట్.
మండల ఆర్ట్. ఇలా చూడు, చెల్లేది
ఆ గదిలో ఉంది.
ఏం చేస్తుందో, మా చిన్నోడు ఏం చేస్తున్నాడో చూద్దాం. ఓయ్ ఇలాగా ఏం చేస్తున్నావు?
ఇక్కడ వాల్ మీద డ్రాయింగ్ వేస్తున్నా.
వేసావా?
వేయలేదు,
గోడల మీద నిన్ను రాయొద్దని చెప్పానా?
సారీ. మామూలుగా పెయింట్ కాదు, పువ్వు వేస్తా.
హౌస్ ఓనర్ చూసారనుకో బయటికి వెళ్ళిపోమంటాడు మమ్మల్ని.
వీడియోలో చూసాం కదా,
ఏం వేస్తావు?
పువ్వు, చిన్న పువ్వు, పెద్ద పువ్వు.
ఫ్లా
ఇది ఇది చూడు, ఇలా కాదు, ముందు ఇలా.
ఏ అలా వేస్తావా?
ఇది వెరైటీ, ఇది ఇలా షేడ్ వేసా నేను, నేనే తయారు చేసా.
ఏం వేసావు? ఏం తయారు చేసావు?
ఇది గాజుది. ఇక్కడ ఏదో ఒకటి ఎదుగుతా, నాకు తెలీదు,
ఏదో ఒకటి తెలీదా బాబాయ్? నువ్వు అది గోడ మీద ఏం రాయొద్దు అసలాను.
చూపిస్తాను. ప్లీజ్ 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 ప్లీజ్, చిన్న పువ్వే, ప్లీజ్ ప్లీజ్
వద్దంటున్నానా? వద్దు, తిడతారమ్మా హౌస్ ఓనర్ తిడతారు. గోడల మీద ఏం రాయొద్దని చెప్పారు.
ప్లీజ్.
మన ఆరిపోద్దా?
ఆరిపోద్ది మళ్ళీ మనం కొత్త ఇల్లు కొనుక్కుంటాం కదా.
ఎప్పుడు కొనుక్కుంటా? కొత్త ఇంట్లోకి వెళ్ళేటప్పటికి టైం పడుతుందేమో ముందు.
పట్టదు. ఎందుకు పడుతుంది?
ఏ పాపం?
నేను దాక్కని పోతా, ఆయన వచ్చారంటే
ఎవరు?
ఓనరే
ఓనర్ వస్తే దాక్కుంటావా?
తిడతారు కదా.
మరి అలాంటి అంత భయం ఉన్నదానివి ఎందుకు మరి చేయడం అలాంటి పనులు?
నేను నాకు భయం లేదు, వాళ్ళు కొట్టి పడేస్తా.
అమ్మో, వాళ్ళు
అది మన ఇల్లే కదా, ఇది మన ఇల్లే
ఇది మన ఇల్లు ఏంటి? ఇది మన ఇల్లు కాదు కదా, హౌస్ ఓనర్ది. మనం రెంట్ మనం రెంట్ కొన్నాం కదా.
కాదు. కొన్నాం
ఇప్పుడు చాలా వచ్చేసి వచ్చేసి బాబా వచ్చే
ఈ వస్తువులు మనమే కదా.
వస్తువులు మనమే, ఇల్లు మనది కాదు కదా. ఇప్పుడే ఆయన ఖాళీ చేసేయమన్నాడు.
అక్కేం చేస్తా, నేను కూడా అదే చేస్తా.
అక్క డ్రాయింగ్ వేసుకుంటుంది, నువ్వు రావాలి.
నేను డ్రాయింగ్ అయ్యాను, నేను వేరే చేస్తా, అక్క అదే చేయమంది.
లేదు లేదు, దా డ్రాయింగ్ వేసుకో నువ్వు కూడా.
నేనేమను నేనేమను
కాదు, బుక్స్ ఇలా ఇలా పెడతారా? అయిపోతే స్కూల్ అయిపోతే ఇలా పడేస్తారా బుక్స్ ఇంత గత్తర గత్తరగాను?
అలా పాడేరు, అలా అక్క పాడేసింది ఇలా.
అక్క పడేసిందా? నీ బుక్సే ఉన్నాయి అక్కడ ఎక్కువ. అక్క బుక్స్ చూడు ఎంత సర్దుకుందో చక్కగాను.
అది సర్దింది నేను లాస్ట్ టైం, అదంతా సర్దింది నేనే, నిజమే.
నిజం చెప్పు. దావచ్చు.
కావాలంటే ఆ వీడియో చూడు,
ఏ వీడియో ఎందులో పెట్టావు?
దాంట్లో అక్కడ
ఏ వీడియోలో పెట్టావు?
తెలీదు.
దా దా వచ్చిరా రా అమ్మా.
సరేలే, హౌస్ ఓనర్ ఏమైనా వచ్చి అడిగాడు అనుకో, ఆయన చూశాడనుకో, అప్పుడు నేను చెప్తాను నీ పని, నువ్వే గీసావని. సరేనా? నువ్వే హౌస్ ఓనర్కి సమాధానం చెప్పు. ఓకే? ఇలా చూసి చెప్పు మరి, చెప్తావా? ఇలా చూసి చెప్పు.
నీ పని చెప్తా.
మళ్ళీ నేనేం చేశాను? నేనేం చేయలేదు, నువ్వే చేశావు, నేను చెప్పిన మాట వినట్లే. సరే త్వరగా వచ్చి. ఓకే, బాయ్ బాయ్ చెప్పేసే మరి.
బాయ్.
ఇలా చూడు, బాయ్ బాయ్ చెప్పు.
Bye, like, share, subscribe.
ఇలా ముఖం చూసి చెప్పాలి, ఇలా చూడు.
Bye bye, like, share, subscribe.
ఈ మండల ఆర్ట్ ఎంతవరకు వచ్చిందమ్మా? సో ఇదండి మా పిల్లలు చేసే అల్లరి. డైలీ ఇంకా దారుణంగా ఉంటుంది. డైలీ వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. వీడియో నచ్చినట్లయితే లైక్, సబ్స్క్రైబ్.